అంగరంగ వైభవంగా చేసుకున్నది. పెళ్లిలో అయినా తూతూ మాత్రంగా చేసుకునేటటువంటి పెళ్లిలో అయినా పెళ్లి తంతు ఒకే విధంగా ఉంటుంది. అయితే వివాహంలో కన్యాదానం అనేది ఒక ప్రధాన తంతుగా మనం చెప్పుకోవచ్చు. దీనిలో మామ అల్లుడి కాళ్ళు కడిగే సాంప్రదాయం వెనుక ఓ అర్థం ఉంటుంది. మండపానికి పడమటి దిశలో పెళ్ళికొడుకు కూర్చుని ఉంటే కన్యదాత అయినటువంటి మామ అల్లుడి కుడికాలు తర్వాత ఎడమ కాలును కడిగి ఆ నీటిని తలపైన చల్లుకుంటాడు. దీని వెనక ఉన్న అర్థం ఏమిటి అంటే చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని ధర్మ, అర్ధ, కామ, మోక్షాల్వకే నీకు అర్పిస్తున్నానంటూ పెళ్లి కొడుకును శ్రీమన్నారాయణుడిగా, బిడ్డను లక్ష్మీదేవిగా భావించి అల్లుడి కాళ్ళు కడుగుతాడు పెళ్లికూతురు తండ్రి.